Hi, hello, నమస్తే, welcome to my channel. ఈ వారం శ్రీరామ నవమి స్పెషల్గా మన star maa parivaramlo అయితే ఇస్మార్ట్ జోడి నుంచి ఒక ఐదు జంటలు అయితే వచ్చేసి మనల్ని అందరినీ అలరించబోతున్నారు. వాళ్ళు ఎవరనుకుంటున్నారా? ప్రేరణ అండ్ శ్రీపాద్, ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు, మన సు మన Sujatha and Rakesh, Yash and Sonia, Lasya and Manjunath. ఈ ఐదు జంటలు అయితే మన star maa parivaramకి అయితే వచ్చేస్తున్నారు. ఇక మన శ్రీముఖి అయితే శ్రీరామనవమి సందర్భంగా రకరకాల పూజలతో ఆ రామాలయాన్ని మొత్తం ఆ స్ట్రక్చర్ అంతా చూపించి రాముడికి పూజలు, అలాగే ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందనే చెప్పాలి. నార్మల్గా ఏ ఫెస్టివల్ లేకపోతేనే మన శ్రీముఖి ఆడించే ఆటలు, చేయించే పనులైతే సూపర్గా ఫన్గా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాయి కదా. సో ఇంకొక స్పెషల్ అంటే ఇంకా పూజలు, వ్రతాలు, వాళ్ళకి పెట్టే ప్రసాదాలు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఈ ఈవెంట్ ఉండబోతుందని అర్థమైపోతుంది. మీకందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన పెయిర్ ఎవరో అంటే జంట ఎవరో కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.